ఐశ్వర్యమంటే. వెచ్చటి సూర్యుడు ఐశ్వర్యం. పౌర్ణమి నాటి జాబిల్లి ఐశ్వర్యం. మన చుట్టూ ఉన్న పంచభూతాలు ఐశ్వర్యం. పాలబుగ్గల చిన్నారి చిరునవ్వులు ఐశ్వర్యం. ప్రకృతి అందం ఐశ్వర్యం. పెదాలు పండించే చిరునవ్వు ఐశ్వర్యం. అవసరంలో ఆదరించే ప్రాణ స్నేహితుడుంటే ఐశ్వర్యం. ఐశ్వర్యమంటే తల్లిదండ్రులను రోజూ చూడగలగటం. భార్యాభర్తలు అనుకూలంగా ఉండటం. చెప్పిన మాట వినే సంతానం ఉండటం. రుణాలు లేకపోవడం. మన అవసరానికి తగ్గ ధనం ఉండటం. మన కోసం కన్నీరు కార్చే మిత్రులుండటం. ఏదైనా తిని అరిగించుకునే శక్తి ఉండడం. పది మందిలో గౌరవించబడడం. ఇతరులకు సహాయం చేసే గుణం ఉండటం. ఇది ఐశ్వర్యమంటే. నమ్మకం. చదవడానికి మూడక్షరాలే కానీ సంపాదించడం చాలా కష్టం. ఎందుకంటే అది డబ్బు కన్నా విలువైనది. స్నేహం. అందరితో చేయలేం. మంచి స్నేహం దొరకాలంటే ఒక యుగం పడుతుంది. ప్రేమ. ఇది వినడానికి బాగానే ఉంటుంది కానీ అందరి దగ్గర దొరకదు. కొందరి దగ్గర మాత్రమే ఉంటుంది. తాతయ్య చెప్పాడు, అప్పు చేసేలా ఖర్చు పెట్టవద్దు. కడుపు ఉబ్బరించేంతగా తినకూడదు. మనస్పర్ధలు వచ్చేలా మాట్లాడకూడదు. కోపంగా నాలుగు మాటలు అన్నా ప్రేమగా రెండు మాటలు మాట్లాడు. గతం తలుచుకొని బాధపడవద్దు. అది తలకొరివితో సమానం. ఎవరు ఏమి చెప్పినా పూర్తిగా వినకుండా మాట్లాడకూడదు.